హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టార్ యష్ దాదాపు మూడేళ్లుగా తెరపై కనిపించకపోయినా ప్రస్తుతం భారీ వార్తలతో సందడి చేస్తున్నాడు. నాలుగు వేల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న రామాయణం సహా ఐదు పాన్ ఇండియా చిత్రాలలో నటిస్తూ తిరిగి రాబోతున్నాడు. అతని రాబోయే ప్రాజెక్టులు విశేషాలపై ఈ కథనం. దాదాపు మూడు ఏళ్లుగా ఒక్క సినిమా కూడా థియేటర్లో రిలీజ్ చేయలేదు సౌత్ స్టార్ హీరో. ప్రస్తుతం నాలుగు వేల కోట్ల భారీ బడ్జెట్ సినిమాలో నటిస్తున్నాడు. రాబోయే రోజుల్లో ఐదు భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీస్లో నటిస్తున్నాడు. లేటైనా సాలిడ్గా రాబోతున్న ఆ హీరో ఎవరో కాదు, K G F star Yash. K G F star Yash రెండు నుండి మూడు ఏళ్లుగా స్క్రీన్పై కనిపించలేదు, కానీ ఎప్పటికప్పుడు వార్తల్లో మాత్రం ఉంటున్నాడు. ఇటీవల అతని గురించి ఒక పెద్ద న్యూస్ వైరల్ అయ్యింది. దర్శకుడు పిఎస్ మిత్రన్ ఒక సైఫై సినిమా ఆఫర్ చేశాడని సమాచారం. మిత్రన్ స్క్రిప్ట్ కూడా పూర్తి చేశాడని అంటున్నారు. యష్ రాబోయే సినిమా టాక్సిక్. ఇందులో నయనతార, కియారా అద్వాని, తారా సుతారియా, హుమా ఖురేషి, రుక్మిణి వసంత్, అక్షయ్ ఒబెరాయ్, సుదేవ్ నాయర్ ఉన్నారు. గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇది మార్చి పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. యష్ సినిమా కేజీఎఫ్ రెండు భాగాలు బాక్సాఫీస్ను షేక్ చేశాయి. రిపోర్టుల ప్రకారం మూడో భాగం పనులు కూడా జరుగుతున్నాయి. కేజీఎఫ్ మూడో కథ సిద్ధంగా ఉందని దర్శకుడు Prashanth Neel కొన్ని నెలల క్రితం ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దీని షూటింగ్ రెండు వేల ఇరవై ఆరులో మొదలవ్వచ్చు. దర్శకుడు Nitesh Tiwari బాలీవుడ్లో భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్న సినిమా రామాయణం. ఈ సినిమా పార్ట్ ఒకటిలో యష్ కనిపిస్తాడు. మొదటి భాగంలో అతని పాత్ర నిడివి తక్కువ. సినిమాలో రావణుడి పాత్రను యష్ పోషిస్తున్నాడు. అతను ఈ సినిమాకు సహా నిర్మాత కూడా. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు దీపావళికి విడుదల కానుంది. యష్ రామాయణం పార్ట్ రెండులో కూడా ఉన్నాడు. ఇందులో అతని పాత్ర నిడివి ఎక్కువ. ఈ సినిమాలో Sai Pallavi, Ranbir Kapoor, రవి దూబే, సన్నీ డియోల్ ప్రధాన పాత్రల్లో ఉన్నారు. రణ్బీర్ రాముడిగా, Sai Pallavi సీతగా నటిస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు దీపావళికి విడుదలవుతుంది. రామాయణం రెండు భాగాల బడ్జెట్ దాదాపుగా నాలుగు వేలు కోట్లు. యష్ చిన్న హీరోగా రెండు వేల ఏడులో సినీరంగ ప్రవేశం చేశాడు. జంబాడా హుడిగి మొగ్గిన మనసురాకి, Googly Raja, Huli Gajakesari, Mister and Missus Ramachari, Masterpiece Santhu, Straight Forward సహా ఇరవై ఒకటి సినిమాల్లో నటించాడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కేజీఎఫ్ చాప్టర్ ఒకటితో పాన్ ఇండియా హీరోగా గుర్తింపు పొందాడు. యష్ తన రాబోయే భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాలతో బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కేజీఎఫ్ తర్వాత సుదీర్ఘ విరామం తీసుకున్నప్పటికీ అతను తిరిగి వచ్చి తన స్టార్డమ్ను నిలబెట్టుకోవడం ఖాయం.